ఏపీకి చెందిన 26 బీసీ కులాలను తెలంగాణలో చేర్చే నిర్ణయాన్ని బీసీ కమిషన్ పునఃసమీక్షించాలని ప్రభుత్వాన్ని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కోరారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో బీసీఏ కులాల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో ముఖ్య అతిథిగా మల్లన్న పాల్గొన్నారు. ఎన్నో ఏళ్లుగా వెనుకబడిన బీసీ కులాలు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న సమయంలో ఆంధ్ర బీసీ కులాలను తీసుకొచ్చి తెలంగాణ బీసీ కులాలలో కలపడం సమంజసం కాదన్నారు. ఏపీకి చెందిన కొంతమంది పనిగట్టుకుని తెలంగాణ రాష్ట్ర బీసీఏ కులాల్లోకి రావడానికి ప్రయత్నించడం బాధాకరమన్నారు. ఇక్కడ ఉన్న తెలంగాణ బీసీ కులాలను ఏపీలోని బీసీ కులాల్లో చేర్చేందుకు ఆ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకుంటుందా అని ప్రశ్నించారు. హైకోర్టు తీర్పును ప్రభుత్వం ఉల్లంఘించడం మంచిది కాదన్నారు. బీసీ కులాల మధ్య పంచాయతీ పెడితే ఊరుకునే ప్రసక్తే లేదని తీన్మార్ మల్లన్న హెచ్చరించారు.
ఈ ప్రాంతంలో మాకు దక్కాల్సినటువంటి వనరులు గాని, ఉద్యోగాలు గాని అన్ని ఇప్పుడిప్పుడే దక్కేటువంటి పరిస్థితుల్లో ఇవాళ నోటికాడి బుక్కెత్తగొట్టే విధంగా ఏదైతే ప్రయత్నాలు జరుగుతా ఉన్నాయో వాటిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎస్, మరి వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఈడబ్ల్యూఎస్ లో చేర్చుకోరు, ఎవరు తట్టు తీసుకుపోయి వాళ్ళని ఓసీలలో కలుపుకోరు. ఈడబ్ల్యూఎస్ కోటా 10% రిజర్వేషన్ మస్తుంది కాబట్టి ఒకవేళ మీరు చేయాలనుకుంటే అటువైపు చేసుకోరి, మేము కూడా మద్దతు ఇస్తాం. కానీ ఇవాళ బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం చేయడం కోసం దృష్టి పెట్టడం అనేది బాధాకరమైనటువంటి విషయం. దీన్ని ఖచ్చితంగా తెలంగాణ బీసీ జేఏసీగా మా వర్గాలకు ఎక్కడ అన్యాయం జరగకుండా మేమంతా కలిసికట్టుగా ముందుకు పోతాం.